గుడ్ మార్నింగ్ అందరికీ. ఇగోండి బుజ్జిగడికి అయితే చపాతీలు అయిపోయాను. మీకు ఆల్రెడీ మీకు ఇది చూపెట్టాను కదా, ఈ ప్యాకెట్ అనేది ఆఫర్ మీద వచ్చింది. నిన్న మా ఆయన అయితే తెచ్చారు. ఇంకా క్యారేజ్ కానీ అన్నం వండాను. ఇప్పుడు అయితే దద్దోజనం పెట్టాలి. సాల్ట్ అయితే అయిపోయింది, తెమ్మని చెప్పాను మా ఆయనకి. చపాతీయే కాదండి, అడిషనల్గా అట్లు ముద్ద కూడా ఆపాను, రుబ్బాను. ఎందుకంటే అది కాకపోతే ఇది, ఇది కాకపోతే అది తినచ్చు కదా అనేసి. ఇప్పుడు ప్రస్తుతానికి బుజ్జిగడికి అయితే చపాతీ తినిపించేస్తాను. బుజ్జిగడు టిఫిన్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే తాలింపు పెడుతున్నాను. ఇందులో పెరుగు ఉప్పు వేసాను. ఇప్పుడు తాలింపు పెట్టేసి పెట్టేసేయడమే బాక్స్కి. ఇంకోండి మా ఆయనకైతే టైం ఉంది అన్నారు, డ్యూటీకి కొంచెం టైం ఉందమ్మా నేను బట్టలు వేసేస్తాను అన్నారు. అందు గురించి హెల్పింగ్
హెల్పింగ్ చేస్తాం, నీకు పని నీకు ఒంట్లో కోసం నీకు ఒంట్లో బాగుంది అన్నావు కదా, అందుకోసమే టైం అయిపోయినా సరే నేను చేస్తాను.
ఏంటి అవునా, thank you. ఇంకోండి ఫైనల్గా అయితే బాక్స్ అయితే కట్టేసాను. అయితే బ్యాగ్లో పెట్టేశాను. బుజ్జిగడికి అయితే వాళ్ళ నాన్న ఫ్యా అదే షర్టు నిక్కర వేసారు. నేనైతే కొంచెం ఐడి కార్డు వేసాను. ఐడి కార్డు ఇచ్చారు, చెప్పడం మర్చిపోయాను నేను. చాలా అందంగా ఉన్నాడు కదా ఐడి కార్డు, చాలా ముచ్చటగా ఉన్నాడు, చూస్తుంటే చూడాలనిపించినట్టుగా ఉన్నాడు. నిన్న మ్యూజికల్ చైర్ ఆడాడంటే చేయడం ఒక బాగా ఆడాడంటే వాళ్ళ టీచర్ కూడా మెచ్చుకుంటున్నారు. అలాగ ఉన్నాడు. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి నా బుజ్జి కానీ ఐడి కార్డులో. ఫస్ట్ టైం ఆటోకి అయితే ఐదు వందలు ఇస్తున్నాను నేనైతే రాని పోని డ్రాపింగ్కి అయింది బుజ్జిగాడి దీవాళికి. ఆడేమో చెంగు చెంగు అని గెంతుతున్నాడు. పెద్ద కాడి దగ్గర నుంచి వసూలు చేస్తుంది వీళ్ళమ్మ, అదే నేను నేను వసూలు చేస్తాను. ఇంకా దీపం అయితే అవ్వలేదండి. ఇంకా బుజ్జిగాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఎక్కడెక్కడ ఎత్తి పెట్టాక చూడండి బట్టలన్నీ అలా పడేసాను. కాస్త ఒంట్లో బాగాలేక అలా మూల పడేసాను. ఈ స్కూల్కి వెళ్ళిన తర్వాత కొద్దిగా ఖాళీ అవుతుంది కదా, అప్పుడు గబగబా అన్నీ మడత పెట్టి ఎక్కడెక్కడ ఎత్తి పెట్టి ఇంకా దీపం పెట్టేసుకుంటాను నేను. దీపం అయితే పెట్టేశాను. మందార పూలు అయితే బాగానే దొరికాయి. నిన్న నిన్న ఆదివారం అయితే తెంపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను, దీపంకి పనికి వస్తుంది అనేసి. గండి నిండుకు పెట్టుకున్నాను కదా. గుండె అట్లు ముద్ద రుబ్బాను కదా, ఒక రెండు అట్లు వేసుకొని తినేస్తాను. కొంచెం కూర ఉంది, నిన్న కొన్నారు నిన్న మా ఆయన కూర కొద్దిగా ఇది అది కలిపి తినేస్తాను. ఇప్పుడు కొద్దిగా తినేసిన తర్వాత ఎనర్జీ వస్తుంది బట్టలు మడత పెట్టడానికి. మళ్ళీ వాయిస్ తప్ప navya కనిపించట్లేదు అనుకుంటున్నారు, అదేం లేదండి, అట్లా వేసుకుంటున్నాను, అందువల్ల బిజీగా ఉన్నాను. ఈ మూడు అట్లు వేసుకున్నాను నా గురించి తినేస్తాను. మంచి ఆకలి వేస్తుంది. ఏంటంటే కొంచెం నీరసంగా ఉంటుంది బాగా ఈ మధ్య రెండు రోజుల నుండి. కొద్దిగా ఎండలు కూడా ఎక్కువ ఉంటున్నాయి కదా, చాలా నీరసంగా ఉంటుంది. చెప్పాలంటే నిన్న వీడియో తీసాను, ఇవాళ వీడియో తీసాను, ఉన్న రెండు రోజులు కూడా నేను తీయలేకపోయాను. ఎంత నీరసం అంటే ఎవరో వచ్చి చేస్తే బాగు ఆ పని అనేది అన్నట్టుగా అయిపోతుంది. మరి ఇటు ఎండ తీవ్రత గల కొంచెం మనకి ఒంటి మీద చెమట ద్వారా మనకు సాల్ట్ అనేది పోతుంది కదా, దానివల్ల కొంచెం నీరసంగా ఉంది. కొంచెం తినేసి కొంచెం చాయ్ చేసుకొని ఇంకేమున్నా ఎగస్ట్రా పని ఏమున్నా క్లియర్ చేసుకుంటా. ఇది పాలు అయితే తెచ్చిపెడుతున్నాను. బుజ్జిగడు రాగానే అడుగుతున్నాడు కోవా పాలని, అంటే హార్లిక్స్ కలిపితే ఆ పాలు ఇవి ఇవి వేరేగా ఇవి వేరేగా ఏటో అనుకుంటున్నారు. ఇవేమో కొద్దిగా నిన్న మిగిలితే అయి పాలు, ఈ ఫుల్ బాటిల్ పాలు అంటే వేరు వేరుగా తెచ్చి పెడితే బెటర్ కదా, లేకపోతే ఏది కానీ తేడా వస్తే ఇరిగిపోతే భయంకి. ఇంకా మా ఆయన అయితే ఏదైనా స్నాక్ ఐటెం చెయ్యు, ఏదైనా తీపి వంటకం చెయ్యి అన్నారు. carrot halwa తింటారా అంటే ఓకే తింటాను అన్నారు. ఓ ఎలాగా నిన్న మొన్న తెచ్చారు, చో మరి నాకు వీడియోలు తీయలేదు కదా నేను, అందువల్ల ఇది ఉంది. carrot halwa అయితే చేస్తాను. ఒకలా ఒక్కదాన్ని ఎందుకు చో చేసుకొని తీయాలి వీడియో, మీకు చూపెడితే బెటర్ కదని వీడియో ఇవాళ తీస్తాను. స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. అట్లయితే మడత పెట్టేసాను, పేర్చుకోవాలి. కొంచెం లేట్ అయిపోయిందండి. మా అన్నయ్య చేశాడు ఫోను, డైలీ చేస్తాడు. అలా ఏం చేస్తున్నావు చెల్లి, తిన్నావా లేదని ఫోన్ చేస్తాడు. లేదని ఇంక బట్టలు మడతాడితే ఒంటి గంట అయింది, ఇంకెప్పుడు తింటావే అని గట్టిగా అరుస్తున్నాడు, తిడుతున్నాడు వాడు. అన్నం వండుకొని పని అయితే లేదండి, చక్కగా తినేసేయడం. ఇంకా ఇంకా క్యారెట్ తురమలేదండి, చేయలేదు, కొంచెం నీరసంగా అనిపిస్తుందని చేయలేదు. కొంచెం తినేసాక ఎనర్జీ వస్తుందేమో చేసి చేస్తాను. అన్నీ రెడీ చేసుకున్నాను ఆల్రెడీ, ప్లేటు క్యారెట్లు అన్నీ, నెయ్యి కూడా ఉంది, ఇంక ప్రాబ్లం లేదు మనకి. ఇంక అందరికీ బుజ్జిగడ అయితే వచ్చేసాడండి స్కూల్ నుంచి. ఇప్పుడైతే వాడికైతే హార్లిక్స్ అయితే కలుపుతున్నాను. గోల్డ్ వేడివేడిగా ఉంది, తొరపాలి నుంచి పక్క పక్కన రెండు గ్లాసులు అయితే పెట్టుకున్నాను. ఇంకా నా carrot halwa అయితే అవ్వలేదండి, అనుకున్నాను కానీ ఏటో జరగలేదు. రెస్ట్ తీసుకుందామని ఇలాగ పడుకున్నానో లేదో, అది మనకి ఏదైనా రేషన్ బండి వచ్చింది కాబట్టి రేషన్ తీసుకున్నాను నేనైతే. ఇదిగోండి రేషన్ బియ్యం, పక్కన సోల్ కూడా తీసుకున్నాను, మా ఆయన అయితే తీసుకోమన్నారు. సోల్ కూడా తీసుకున్నాను, గోధుమ పిండి ప్యాకెట్ తీసుకున్నాను ఒకటి. ఇదిగోండి బుజ్జిగాడికి అయితే ఇప్పుడు హార్లిక్స్ అదే హార్లిక్స్ అయితే తొరిపేస్తే అయిపోతుంది. నేను తర్వాత కొద్దిగా చాయ్ చేసుకున్నాను. కొంచెం బాగా తలనొప్పిగా ఉంది, ఏటో తెలియదు, ఎండ గట్టి తగిలినట్టుగా ఉంది. చెప్పాను కదా కొంచెం బాగోట్లేదు, టూ డేస్ నుంచి కొంచెం నీరసంగా ఉంటుంది. ఏ పని చేసినా చిరాకు చేయబుద్ధి లేదు, ఎవరో చేస్తే బాగున్నట్టుగా ఉంటుంది, అంత చిరాకుగా ఉంటుంది. ఈ ఎండ వల్ల అందరికీ అలాగే ఉంటుంది, నాకు ఒక్కదనే కాదు, నేను చెప్పుకోవట్లేదు, ఆల్మోస్ట్ అందరికీ ఉంటుంది. అందరికన్నా మా ఆయనకు ఉంటుందండి. పాపం పరవాడ వెళ్ళి పరవాడ నుంచి వచ్చి మళ్ళీ ఎన్ని గంటలకు పొద్దున్న ఎనిమిది ఎనిమిది తొమ్మిదికి వెళ్ళిపోతున్నారు మనిషి. ఏం తింటున్నారో లేదో, క్యారేజ్ కడదామంటే టైం నాకు వద్దులే navya, అక్కడికి వెళ్ళినప్పుడు నేను తింటానో లేదో వేస్ట్ అయిపోద్ది అని అంటున్నారు. అందుగురించి ఏటంటే అది తినేస్తాను అన్నారు. అందుగురించి రాగానే ఏదో టిఫినో లేకపోతే అన్నమో ఏదో స్పెషల్గా వండుతాను అతని గురించి నేనైతే. ఇప్పుడైతే బుజ్జిగడికి హార్లిక్స్ అయితే చల్లబరిచేస్తాను. ఇటువైపు అయితే టీ అయితే మరుగుతుంది. బుజ్జిగడు హార్లిక్స్ తాగేసాడు, నేను టీ పెట్టుకున్నాను. అంటే వాళ్ళిద్దరైతే ఆడుతున్నారు, పల్లవి నోహిత్ రిమోట్ కార్తో చక్కగా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఆడికి ఫుల్ ఎంజాయ్మెంట్గా ఉంది ఇవాళ అయితే. అది పల్లవికి రాగానే ఇంకా వాళ్ళ జ్యోతకి రాలేదు, వస్తే ఇంకా హంగామాగా ఆడతాడు. చూడండి చున్నీ ఇస్తే ఎలా పడేసాడు పక్కకి. మా ఆయన అయితే డ్యూటీ నుంచి కొంచెం లేట్ అవుతుందమ్మా అన్నారు. అందుగురించని శనగలు కొంచెం నానబెట్టాను. ఎంతసేపు ఐదు నిమిషాలు అయిపోద్ది, ఉడికిపోద్ది కాబట్టి టెన్షన్ లేదు. వేసేసి సైడ్కి ఉంచుతాను. ఇంకోటి నేను చేస్తాను అన్నాను కదా carrot halwa. ఇప్పుడైతే చక్కెరలు కట్ చేసేసుకున్నాను, దీన్ని మిక్సీ వేసేస్తాను. తురిమేమనుకోండి లేట్ అవుతుంది, ఇంకా ఇలా చేసామనుకో ఐదు నిమిషాలు అయిపోతుంది. ఇదిగోండి సింపుల్గా అయితే మిక్సీ చేస్తాను, నీట్గా ఉంచేసారా. ఇదిగోండి మనం చేసుకున్న నెయ్యి కూడా, ఎందుకంటే భయం లేదు, కొనే పని కూడా లేదు మనకి. ఇదిగోండి నెయ్యి అయితే వేసుకున్నాను, ఈ స్పూన్తో వేసుకున్నాను, కొంచెం ఎక్కువ వేసుకున్నాను, సరిపోయింది. మనం ముందుగా తురుముకున్న క్యారెట్ అయినా వేసుకోవాలి.
ఇదిగోండి మొత్తం అయితే క్యారెట్ అయితే వేసేసాను. ఇది బాగా దగ్గర పడిపోయి దీన్ని ఉన్నంత పచ్చి వాసన అంతా పోయినంత వరకు వేపుకోవాలి మనము. ఇదిగోండి మంచి స్మెల్ అయితే వస్తుంది, పచ్చి వాసన పూర్తి పోయింది. ఇప్పుడైతే మనం రెండు గ్లాసుల అదే రెండు ఇదిగోండి ఈ కప్తో టూ కప్స్ పాలు వేసుకుందాం, చాలా పోతే ఎగస్ట్రా వేసుకుందాం. రెండు కప్పులు వేసాను, నేను చూపెట్టలేకపోయాను ఏమనుకోకండి, గబగబా వేసాను. అంటే కరెంటు పోతుంది, వాతావరణం కూడా చేంజ్ అవుతుంది, వేసాను కానీ పాలు చాలలేదు, కొంచెం అయితే వేయాలనుకుంటున్నాను నేను. వన్ కప్ వేస్తాను. ఇదిగోండి పాలు బాగా దగ్గర పడిపోతే సూపర్గా ఉంటుంది. ఇది బాగా ఉడికిపోవాలండి. దగ్గరికి అయిపోయిన తర్వాత ఒక కప్పున్నర షుగర్, ఏ కప్తో తీసుకున్నామో ఆ కప్తోనే ఒక కప్పున్నర షుగర్ వేసుకొని దించుకోవడమే. మీరు అడగచ్చు జీడిపప్పు ఏవా కిస్మిస్ ఏవా అని అడగచ్చు, కానీ ఏంటంటే బాబుగాడు తింటాడు, అవేంటే ఏవైనా ఉంటే తిండు కదా, ఇలాగే ఈ నెపం మీద పెట్టచ్చు అనే ఉద్దేశంతో నేను క్యారెట్లు జీడిపప్పు కిస్మిస్ వేయలేదు. ఆల్రెడీ ఉన్నాయి, తెచ్చాను కూడా, ఉన్నాయి ఇంట్లో స్టోరు. మరి వేయడం ఇబ్బంది, ఆడికి ఇబ్బంది పెట్టడానికి ఇష్టం లేక ఇలా ప్లెయిన్గా ఉంచేస్తున్నాను. ఇది ఫైనల్గా అయిపోయిన తర్వాత మా ఆయనకి ఇస్తాను, టేస్ట్ ఎలాగుందో అతని నోటి ద్వారా కనుక్కుందాం. ఇదైతే దగ్గరికి వస్తుంది బాగా. ఇప్పుడు షుగర్ వేస్తున్నాను. నాకైతే వన్ కప్ సరిపోద్ది అనిపిస్తుంది, ఎందుకంటే ఎందుకంటే చూసినప్పుడు ఎక్కువలా కనిపించింది, ఎప్పుడైతే సరిపోతుంది. ఇదిగోండి ఇటువైపు అయితే కూరకు కూడా పెట్టాను కుక్కర్లోన. ఇదిగోండి చీనీ మరిగిన అదే చీనీ అంతా కరిగినంత వరకు అలాగ ఉంచేసి దించడమే. దగ్గర పడిపోవాలి మొత్తం ఇదంతానే. మంచి స్మెల్ వస్తుందండి, చాలా స్మెల్. మాకు ఇప్పుడు వర్షదేవుడు కరుణించారు, ఎందుకంటే వర్షం పడుతుంది చాలా జోరుగా అండి, ఉరుములు మెరుపులు వస్తున్నాయి. కానీ మా ఆయన అయితే ఇంకా రాలేదు. చూడండి లైటింగ్లో అలా కనిపిస్తుంది వర్షం మనకి.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఇప్పుడే నేనైతే డ్యూటీ నుంచి వచ్చాను. తొమ్మిది అయిపోయింది, వర్షం వల్ల ఫుల్ తడిసిపోయాను. కానీ ఇంటికి వచ్చేసరికి మాత్రం navya వేడివేడిగా carrot halwa అయితే రెడీ చేసింది. ఎక్సలెంట్గా ఉంది, టేస్ట్ అయితే అదిరిపోయింది. మంచి నెయ్యి కూడా అవన్నీ వేసింది. నాకు ఇష్టమైన జీడిపప్పు కిస్మిస్ వేయమంటే మాత్రం వేయలేదు,
ఎందుకంటే కారణము నచ్చదు కాదు, బాబు గారికి సీక్రెట్ పెట్టచ్చు కదా కోల్గని.
మీ ఇద్దరికి నచ్చదు కాబట్టి. చూడండి సీక్రెట్ పెట్టొచ్చు అని చెప్పేసి నేను వేయడం మానేసిందంట, కానీ నాకు ఇష్టం అని చెప్పేసి మాత్రం ఆలోచించలేదు. చూడండి ఫోన్లేండి వాళ్ళిద్దరికి ఇచ్చేస్తాను ఇది అంత తినమని చెప్పేసి.
పిల్లల గురించి ఆలోచిస్తున్నాడు కదా.
చూస్తాను తింటారు తినరు. ఓకేనా? మీకు carrot halwa నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడే నేను నైన్ థర్టీ అయింది, నేను వచ్చేసరికి నైన్ అయింది. ఫుల్ వర్షం, వర్షంలో తడిసిపోయి వచ్చాను. మీ ఏరియాలో వర్షం పడిందో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వైజాగ్, షీలానగర్, కోట నరవ నరవ కూర్మన్నపాలెం ఏరియాలో అయితే వర్షం అయితే చాలా బాగా పడింది.
ఆడుకో ఆడుకో.
కూర్మన్నపాలెం, షీలానగర్, స్టీల్ ప్లాంట్ ఏరియాలో అయితే వర్షం అయితే చాలా గట్టిగా పడిందండి.
పడ్డం చాలా చల్లగా ప్రశాంతంగా ఉంది. మా navya మాత్రం ఊపిరి వచ్చినట్టు చాలా హ్యాపీగా ఫీల్ అయింది. చూడండి ఏలబడిపోయింది మనిషి. ఈ రెండు రోజులు ఎండకాలగా అయిపోతే డ్యూటీకి వెళ్ళిన మనలాంటి వాళ్ళ పరిస్థితి ఏటైపోవాలి. navya కనీసం కనికరించట్లేదు చూడండి మళ్ళీ.
ఏంటి తలనొప్పి ఎక్కువగా ఉంది ఎండకి.
navya, నీకు ఇష్టమైన సినిమా ఏదో చెప్పు navya.
నాకా
నీకు బాగా ఇష్టమైన సినిమా, ఎక్కువసార్లు చూసిన సినిమా, నీకు మళ్ళీ మళ్ళీ చూడాలనిపించిన సినిమా అయితే
నా ఫేవరెటా చెప్పనా?
చెప్పు, తప్పేముంది.
నోట్బుక్.
నోట్బుక్ మూవీ అండి.
ఎన్నిసార్లు చూసినా, ఇప్పుడు ఎన్నిసార్లు చూసానా ఎందుకో క్యూట్ లవ్ స్టోరీ, క్యూట్గా ఉంటారు, రియల్ లవ్ అని రియల్గా ఉంటుంది.
ఎందుకు నీకు ఆ సినిమా అంటే ఇష్టం?
అంత రియల్ రియల్గా లవ్ చేస్తే ఇలా ఉంటుందా, ఎంత ఎఫెక్షన్గా ఉంటుందా, ఒకరి మీద ఒకరు ప్రాణం పెట్టుకుంటారా, చనిపోతారా, అది మైండ్లో ఊహించుకుంటాం. అబ్బా ఎంత బాగుంది సినిమా అన్న ఫీలింగ్ వస్తుంది నాకు.
కామెడీ సినిమాలు ఇష్టం ఉండదా నీకు?
చిచి
ఇదండి మా నవ్యకైతే మాత్రం నోట్బుక్ మూవీ అయితే చాలా ఇష్టం.
ఎన్నిసార్లు చూసినట్టుగా ఇప్పటికీ డైలీ చూస్తాను.
అలాగే మీకు ఏ మూవీ అంటే ఇష్టమో చెప్పు.
కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ ఫేవరెట్ మూవీ కామెంట్ చేయండి,
అలాగే ఆ మూవీ ఎన్నిసార్లు చూసారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
అంటే థియేటర్లో కాదు, యూట్యూబ్లో అవ్వచ్చు, నెట్లో అవ్వచ్చు, ఎందులోనే అవ్వచ్చు, టీవీలోనే అవ్వచ్చు, చూడాల్సిన పర్లేదు. కానీ ఏ సినిమా అంటే మీకు బాగా ఇష్టం, చాలా ఫేవరెట్ మూవీ, మూవీ నేమ్, అలాగే మీరు ఎన్నిసార్లు చూసారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది మా చిన్న రిక్వెస్ట్ అంతే, ఇంకేం కాదు.
దానిలో హీరో క్యూట్ కొట్టాడు అందులో
అందులోనే నోట్బుక్లోనా?
రాజీవ్ క్యూట్గా ముద్దు ముద్దుగా ఉంటాడు, హ్యాండ్సమ్గా ఉంటాడు.
ఓకే, సూపర్. కానీ మీ ఆయనకి మాత్రం కామెడీ మూవీస్ అంటే చాలా ఇష్టమే. రాజేంద్ర ప్రసాద్వి, అల్లరి నరేష్వి, తర్వాత పాత నరేష్వి,
ఓల్డ్ సినిమాలు చూస్తావు మరి?
కామెడీ మూవీస్ ఉంటాయి కదా అవి. ఇది ఇలాంటి లాగ్ నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మర్చిపోవద్దు, మీ ఫేవరెట్ మూవీ ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye, good night.